This is a must-have visual ear cleaning kit for every family. Its HD micro camera streams a live view of your ear to your phone, making ear cleaning super. Let me put it in my ear. Ooh, it's insanely detailed. This
Yeah, perfect ways మాట చెవు పోగొట్టుకోవడానికి. ఇలాంటివి వాడండి, చెవు పోగొట్టేసుకోండి. అలాగే చెప్తున్నట్టున్నది ఇది. ఏంటంటే ఇలాంటివి బయట దొరుకుతున్నాయండి, దయచేసి కొనుక్కోకండి. ఎందుకంటే కన్నబేరి చాలా పక్కనే ఉంటుంది, ఇయర్ డ్రమ్ చాలా పక్కన ఉంటుంది. తెలియకుండా అసలు ఎనాటమీ దాంట్లోని ఏది కన్నబేరి, ఏది ఎముకలు ఉంటాయి చెవులోని ఏమి తెలియకుండా ఇలాంటివి లోపల ఎంటర్ చేశారనుకోండి, అంతే. కన్నబేరికి ఒక్కసారి కన్నం అవుతే వెంటనే ఆపరేషన్కి వెళ్ళాల్సి వస్తుంది. సో ఇలాంటివి అస్సలు ఎంకరేజ్ చేయకండి. ఆయన ఎక్సైటెడ్గా ఉన్నారు, ENT doctors అస్సలు ఎక్సైటెడ్గా ఉండరు ఇలాంటివి చూస్తే.